హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వర్ ముదిరెడ్డి. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కేర్ హోమియోపతి నుంచి డాక్టర్ శ్రీవిద్య గారు, సీనియర్ కన్సల్టెంట్. హాయ్ మేడం, నమస్కారం.
హలో అండి.
సో ఎస్పెషలీ ఈరోజు మనం డిస్కస్ చేసేది ఏంటంటే, ఎండల కాలంలో కాకుండా శీతాకాలం, వర్షాకాలంలో ఎక్కువగా ఈ టాన్సిల్స్ కానీ, సైనసైటిస్ కానీ, ఆస్తమా కానీ, ఎలర్జీస్ ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి. దీనికి గల కారణాలు ఏంటి?
మీరు అన్నట్టు వర్షాకాలం, చలికాలం రాగానే చిన్న పిల్లలు ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో వెంటనే వాళ్ళకి జలుబు, విపరీతమైన అలర్జీస్ రావటం, sinus, nose block, stuffy nose develop అవ్వడం, విపరీతమైన దగ్గు, దీంతో పాటు బ్రాంకైటిస్ రావడం, ఆస్తమా రావడం, టాన్సిల్స్, ఎడినాయిడ్స్ అనేవి ఈ రెస్పిరేటరీ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి.
ఓకే. okay.
సో సాధారణంగా టాన్సిల్స్ కానీ ఎడినాయిడ్స్ రాగానే ఇమీడియట్ గా సర్జరీ అని చెప్తారు.
అవును.
సర్జరీ అని చెప్తే పిల్లల కంటే ఎక్కువ పేరెంట్స్ వరి అవుతుంటారు.
అవును.
సో ఎందుకు ఇవి చలికాలంలోనే వస్తాయి? సెకండ్, అండ్ వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు సర్జికల్ కండిషనా, మందులతోటి తగ్గించే ఎంతవరకు మన స్కోప్ లో ఉందనేది చూద్దాం. ఎందుకు చలికాలంలోని వస్తుంటాయంటే, చలికాలం అనగానే మనకు గుర్తుకు రావటం ఏంటంటే చాలా చల్లగా ఉంటుంది వెదర్, అండ్ వాతావరణం, గాలి అంతా కూడా చాలా దగ్గరగా మందంగా ఉండటం వల్ల బ్యాక్టీరియా, వైరస్ అనేది వెదర్లో చాలా ఎక్కువసేపు ఉంటుంది.
అవును. అవును. ఓకే. ఓకే.
అదే ఎండాకాలం అయితే ఎక్కువ టెంపరేచర్ పెరిగే కొద్దీ అవి చనిపోతాయి. సో బ్యాక్టీరియా, వైరస్ వాతావరణంలో ఎంత ఎక్కువసేపు ఉంటాయో అవి రిలీజ్ చేసే విష పదార్థాలు, టాక్సిన్స్ కూడా ఎక్కువసేపు వాతావరణంలో ఉండడం వల్ల పిల్లలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, 60-65 సంవత్సరాల పీపుల్, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వీళ్ళంతా కూడా ఇన్ఫెక్షన్ బారిన పడడం జరుగుతుంది.
ఓకే. తక్కువగా ఉంటుంది.
సాధారణంగా వెదర్ మారినప్పుడు వచ్చే జలుబు అనేది సర్వసాధారణం. అది 1 లేదా 2 రోజుల్లో ఉంటుంది, ఎటువంటి మెడికేషన్ అవసరం లేకుండా తగ్గుతుంది.
తగ్గిపోతుంది.
బట్ ఈ అలర్జీస్ ఏంటంటే పిల్లలు చాలా వీక్ అయిపోతారు.
ఓకే.
విపరీతమైన బాడీ పెయిన్స్ రావటం, దీంతో పాటు జ్వరం రావడం, 103, 104 high temperature.
High temperature.
Yes, ఇవి ప్లస్ నాయిసీ కాఫ్, అంటే సాధారణమైన దగ్గు కాకుండా నిద్రపోయినప్పుడు విపరీతమైన ఒకలాంటి డిస్టర్బెన్స్ సౌండ్ రావడం, నిద్రపోతున్నప్పుడు పిల్లలు మౌత్ ఓపెన్ చేసి, సాధారణంగా మనం శ్వాస తీసుకునేది ముక్కు ద్వారా, బట్ ఎవరికైతే ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఉంటాయో పిల్లలు కంప్లీట్ గా శ్వాస ముక్కుతో తీసుకోకుండా బ్లాక్ అయిపోయి నోటి ద్వారా శ్వాస తీసుకోవడం జరుగుతుంది.
నాన్ స్టాప్గా. ఓకే. అవును. ఆహా. ఓకే.
ఇవన్నీ కూడా ఇమ్యూనిటీ తక్కువ అయిపోతే వచ్చే శ్వాస సంబంధిత ఇన్ఫెక్షన్స్.
ఓకే.
సో ఇవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మన చేతిలోనే ఉంటాయి. సో ఎవరైతే ఫస్ట్ ఇన్ఫెక్ట్ అవుతారో, ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతాయి.
ఓ.
ఇంట్లో ఒకరు ఎఫెక్ట్ అయినప్పుడు మిగతా వాళ్ళకి స్ప్రెడ్ అవ్వడం, స్కూల్లో ఒక బేబీ ఎఫెక్ట్ అయినప్పుడు మిగతా పీపుల్ స్ప్రెడ్ అవ్వడం అనేది, ఎందుకంటే వైరస్ అంత ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతుంది.
అవును. అవును.
సో ఫస్ట్ ఎవరైతే ఇన్ఫెక్ట్ అవుతారో, చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా, 2 లేదా 3 రోజులు సపరేట్గా ఉండడం, ఐసోలేషన్ అంటాం.
ఓకే.
సో సపరేట్గా ఉండడం వల్ల మనం స్ప్రెడింగ్ని అరికట్టవచ్చు. సెకండ్ థింగ్, మనం తీసుకునే ఆహార పదార్థాలు చల్లవి కాకుండా ఫ్రెష్ కుక్డ్ ఫుడ్ అండ్ గోరువెచ్చటి ఫుడ్ కనుక తీసుకుంటే అండ్ 2 నుంచి 3 రోజులు రెస్ట్ తీసుకుంటే మాక్సిమం ఇవి ప్రివెంట్ చేయొచ్చు. అండ్ థర్డ్ స్టేజ్, ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా సర్జరీ అవసరం అంటారు. బట్ హోమియోపతి ద్వారా మేము చూసాము లైవ్ ప్రాక్టీస్లో number of cases immunity therapy ద్వారా, సీజనల్ మెడికేషన్ ద్వారా సర్జరీ అవసరం లేకుండానే కంప్లీట్ గా బేబీ నార్మల్ అవ్వడం జరిగింది. బట్ కొంచెం Time taking process.
super. Okay.
Severity gradual గా తగ్గడం అండ్ బ్రీతింగ్ ప్రాపర్ గా అవ్వడం, ఏవైతే swollen lymph nodes, swollen glands ఉంటాయో అవి నిదానంగా నార్మల్ కి రావడం, రికరెంట్ అటాక్స్ ప్రతి వింటర్ లో సఫర్ అయ్యే బేబీ ఇమ్యూనిటీ హోమియో ఎవరైతే వాడతారో చాలా వరకు ప్రివెన్షన్ అనేది జరుగుతుంది.
అంటే ఎటువంటి సర్జరీ లేకుండా హోమియో ద్వారా వీటిని పూర్తిగా నివారించవచ్చు.
ఫస్ట్ నుంచి థర్డ్ స్టేజ్ వరకు మనం ఇమ్యూనిటీ థెరపీ, హోమియో మెడికేషన్ ద్వారా సర్జరీ లేకుండా అవాయిడ్ చేయొచ్చు. Very rare case, out of 10 చాలా సివియర్ గా ఉండి బ్లీడింగ్ కేసెస్ లో మాత్రమే సర్జరీ చెప్తాం. బట్ 99% కేసెస్ అయితే మాక్సిమం హోమియో ద్వారా సర్జరీ లేకుండా చేసాం.
ఈ మధ్య కాలంలో మీరు అటువంటి చూసినటువంటి అటువంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా?
ఎస్, ఒక boy, 9 years boy, third grade of adenoids, X-ray తీసుకొని వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ అలోపతి డాక్టర్ ని కలవడం, ఆ బేబీ 3 ఇయర్స్ నుంచి ఎవ్రీ వింటర్ లో సఫర్ అవ్వడం, వింటర్ రాగానే వాళ్ళ అడ్మిషన్ అండ్ బేబీ అడ్మిట్ అవ్వడం అండ్ విపరీతమైన యాంటీబయాటిక్స్ తీసుకోవడం అండ్ బ్రీతింగ్ కంప్లీట్ గా మౌత్ ద్వారా, పడుకున్నప్పుడు రూమ్ అంతా కూడా ఒక రకమైన సౌండ్ బ్రీతింగ్ అనేది నార్మల్ గా. సో బేబీ కంటే ఎక్కువ పేరెంట్స్, ఇంత చిన్న ఏజ్ లో అనేది
అవును కదా, పాపం. వాళ్ళకి ఎక్కువ టెన్షన్స్ ఉంటుంది, పిల్లలకి ఏమాత్రమైనా కూడా.
సో వాళ్ళ రిలేటివ్ హోమియో వాడి బెటర్ అయిన వాళ్ళు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం ద్వారా వచ్చారు. సో నేను చెప్పాను వాళ్ళకు, 6 టు 8 మంత్స్ స్పాన్ లో మంచి రికవరీ ఉంటుందని చెప్పాను. 3 మంత్స్ లో సివియారిటీ తగ్గిపోయింది.
సూపర్.
అంటే రిపీటెడ్ గా కోల్డ్ కాఫ్ రావడం, ఎవ్రీ మంత్ యాంటీబయాటిక్ వాడే కిడ్ మా దగ్గర వాడాక కంప్లీట్ గా యాంటీబయాటిక్స్ యూసేజ్, అలోపతి యూసేజ్ తగ్గిపోయింది. సో ఇప్పుడు చాలా అసలు బేబీ ఈ సీజన్ లో అసలు సఫర్ అవ్వలేదు ఇలాంటి మిరాకిల్స్ హోమియో ద్వారా. బట్ ఒకటి ఏంటంటే అవేర్నెస్ ఇంపార్టెంట్.
అదేలేండి.
కంగారు పడకుండా, ఇమ్మీడియట్ గా సర్జరీ వెళ్ళకుండా మన వంతు ప్రయత్నం చేయాలి.
ముందు ఫస్ట్ గా.
Yes.
Super, thank you అండి, thank you so much.